Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. గ్రామీణ భారతదేశం అంటేనే సంస్కృతి, సాంప్రదాయం, సమైక్యతకు ప్రతీక. ఈరోజు మేము కృష్ణా జిల్లా గంగూరు గ్రామానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ సంక్రాంతి పండుగ సందర్భంగా పరిశుభ్రతతో పాటు సాంస్కృతిక విలువలను ప్రోత్సహించే ఒక విశిష్ట కార్యక్రమం అమల్లోకి వచ్చింది. స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమం నేపథ్యంలో గ్రామ అభివృద్ధితో పరిశుభ్రత కీలకమైన అంశం ఈ దశగా స్టార్ట్ అయిందనమాట. సో గ్రామాలందరూ కూడా నీట్గా పరిశుభ్రంగా పెట్టేసుకున్నారు. పండగ ఇల్లు అంటే అంతా శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే గ్రామం కూడా నీట్గా క్లీన్గా పెట్టేసుకున్నారు. మన గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశము సంక్రాంతి పండుగను శుభ్రత, ఆరోగ్యం, ప్రజల భాగస్వామ్యంతో అర్థవంతంగా జరుపుకోవడం అన్నమాట. ఈ కార్యక్రమాన్ని పరిపాలన స్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడంలో పంచాయతీరాజ్ అండ్ గ్రామ అభివృద్ధి శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ శాఖకు బాధ్యతలు నిర్వహిస్తున్న కృష్ణతేజ ఐఏఎస్ గారు రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో పరిశుభ్రత కార్యక్రమాలను అమలు చేయడానికి మార్గదర్శకత్వం అందిస్తున్నారు. కృష్ణా జిల్లాలో ఈ కార్యక్రమం విజయవంతంగా అమలయ్యేలా జిల్లా పంచాయతీ అధికారి డాక్టర్ అరుణ గారి పర్యవేక్షణలో చేస్తున్నారు. కార్యక్రమాన్ని అయితే అరుణ గారు చాలా బాగా చే చేపించారనమాట. ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని అక్కడంతా కూడా రాసి పెట్టారనమాట. బిఫోర్ ఆఫ్టర్ మన పండగలకి ఇల్లంతా ఎంత శుభ్రం చేసుకుంటామో గ్రామాలను కూడా అరుణ గారు దగ్గరుండి చక్కగా క్లీనింగ్ చేపించారనమాట. మొత్తం లైటింగ్స్ అన్నీ పెట్టి మన సంక్రాంతి కళ ఎలా వస్తుందో అలా చక్కగా గ్రామాన్ని తీర్చిదిద్దారు. సో గ్రామం అంతా కూడా ఎంత చక్కగా ఉందో అసలు. మనకి పండగ అంటేనే అరిటాకులు అండ్ మామిడాకులు ఇవి గుర్తొస్తాయి కదా. సో ఎంట్రన్స్ అంతా కూడా చక్కగా అటు ఇటు అరటి కొమ్మలను పెట్టారనమాట. కళ ఎంత కళగా వచ్చేసిందో అసలు ఆ వీధంతా కూడా. సో లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మంచిగా డెకరేట్ చేశారనమాట ఇలాగా. సో ఇది కృష్ణా జిల్లా గంగూరు పంచాయతీ ఆఫీసు. సో ఆఫీస్ అంతా కూడా ఎంత చక్కగా లైటింగ్స్ తోటి, మామిడాకులతోటి, అటు ఇటు అరటి చెట్లు అనమాట. ఆ లైన్ మొత్తం కూడా చక్కగా అరటి చెట్లు అంతా కూడా డెకరేట్ చేసి పెట్టారు. ఎంత కళకళలాడుతుంది చూసారు కదా. సో ఈ కార్యక్రమం గురించి కృష్ణా జిల్లా డిపిఓ అరుణ గారు మాటల్లోనే విందాము, ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది.
ఒక పది రోజుల కింద మనకి హనరబుల్ కమిషనర్ గారు ఈసారి మన పల్లెటూళ్ళకి సంక్రాంతి కోసం వచ్చే వారికి ఒక కొత్త పంచాయతీల్ని మనం పరిచయం చేయాలి, ఒక క్లీన్లీ విలేజెస్ని మనం వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయాలి, ఒక స్వచ్ఛమైన పంచాయతీలతో మనం welcome చెప్పాలి అని చెప్పినప్పుడు మేము కూడా ఆల్మోస్ట్ ఒక నార్మల్ ఇన్స్ట్రక్షన్ లాగానే తీసుకున్నాం. But when we entered into the activities చేస్తూ ఉన్నప్పుడు నిజంగానే ఆ కాన్సెప్ట్ యొక్క డెప్త్ మాకు అర్థమైంది. ప్రతి పంచాయతీలో కూడా taking from main roads, jungle clearance మొదలుపెట్టి ప్రతి వీధి వీధి వాడ వాడ శుభ్రం చేస్తున్నప్పుడు అది మొత్తం డ్రైన్స్ అన్ని కూడా క్లియర్ చేసి ఒక welcome and thank you బోర్డులు ఏర్పాటు చేయడం కావచ్చు. కొత్తగా మనకి టెర్రాకోటా పెయింటింగ్, ఈ రోజు సిగ్నేచర్ క్యాంపెయిన్ చేశాం. చాలా పంచాయతీల్లో సిగ్నేచర్ క్యాంపెయిన్ ఫర్ స్వచ్ఛత కోసం చేశాము. ముగ్గుల పోటీలు స్వచ్ఛత కాన్సెప్ట్ పైన, అలాగే స్కూళ్ళలో elocution competitions and essay writing competitions పిల్లలకి అవేర్నెస్ కోసం పెట్టడం అనేది, ఇంకా అంగన్వాడీ సెంటర్స్ లో చిన్న చిన్న పిల్లలకి కూడా స్వచ్ఛత పైన స్లోగన్స్ చెప్పిస్తూ ఒక ఫ్యాన్సీ ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్స్ అనేవి కొంతమంది కండక్ట్ చేశారు. పంచాయతీ కార్యదర్శులు నిజంగా ఎంతగా ఇన్వాల్వ్ అయిపోయి చేశారంటే రియలీ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కృష్ణా జిల్లా నిజంగానే సంక్రాంతిని కోసం వచ్చే వాళ్ళకి welcome చాలా బాగా చెప్తుంది అని చాలా హ్యాపీగా గర్వంగా ఉంది. సో స్వచ్ఛ కృష్ణ కోసం మేము సైతం ప్రతి ఒక్కరం కూడా పాటుపడుతున్నాం. ఇదే విధంగా అందరూ కూడా కృషి చేసి ఎప్పటికీ స్వచ్ఛ కృష్ణ మరింత ముందుకు పోవాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you very much.
గౌరవ మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి గౌరవ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్తో, మన కమిషనర్ గారి ఆదేశాలతో, సో ఈ జిల్లాలో మా ఏలూరు డివిజన్లో ఈ యొక్క సంక్రాంతి స్వచ్ఛ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. సో గ్రామాల్లో అందరూ కూడా అన్ని పంచాయతీల్లో చాలా శుభ్రంగా నీట్గా, సో ఎక్కడైతే డంప్స్ ఉన్నాయో డంప్స్ అన్ని కూడా తొలగించారు. సో రోడ్లన్నీ శుభ్రం చేశారు. సో వీధులన్నీ శుభ్రం చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, మన సంక్రాంతి అంటే మూడు రోజులు చేసుకుంటాం, భోగి, సంక్రాంతి, కనుమ. సో భోగి అంటే భోగి రోజున మన ఇంట్లో ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో పాత వస్తువులన్నీ మన మనసులో పాతలో ఆ సంవత్సరంలో చేసినటువంటి ఏదైనా పొరపాట్లు మనసులో ఉంటే అవన్నీ కూడా ఆ మంటలో వేసేసి మళ్ళీ కొత్త జీవితాన్ని ఏ విధంగా స్టార్ట్ చేస్తామో అదే విధంగా మా పంచాయతీల్లో, మా డివిజన్లో ఉన్న పంచాయతీల్లో పాత అన్ని కూడా ఉన్నటువంటి పంచాయతీల్లో ఉన్నటువంటి వీధులన్నీ కూడా శుభ్రం చేసుకొని, సో మన మనసులో ఎట్లయితే శుభ్రం చేసుకుంటామో గ్రామ పంచాయతీలో కూడా అందరి మనసులు కూడా శుభ్రంగా ఉండి సో వీధులన్నీ కూడా రానున్న రోజుల్లో శుభ్రంగా ఉండాలనేది భోగి పండుగ యొక్క ఉద్దేశం. అదేవిధంగా సంక్రాంతి రోజున మనందరం కూడా చక్కగా ఇంటి ముందు లోగిళ్ళ ముందు శుభ్రం చేసుకొని, సో గొబ్బెమ్మలు పెట్టుకొని పూలతో అలంకరించుకొని ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకుంటాం. సో ఆ విధంగానే రానున్న రోజుల్లో మనం మనం మన ఇల్లు కూడా శుభ్రం చేసుకున్నట్టు మన వీధులు కూడా శుభ్రం చేసుకోవాలనేది సంక్రాంతి రోజున మన యొక్క కాన్సెప్ట్ మనం అందరం కూడా చేసుకుంటాము. సో కనుమ రోజున మనందరం కూడా పశువుల్ని ఆరాధిస్తాము, పశువుల్ని శుభ్రం చేసుకుంటాము. సో ఆ విధంగా చేసుకుంటే మనకి ప్రకృతిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో పర్యావరణం, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మన పశువులను ఏ విధంగా అయితే మనం సంరక్షించుకుంటున్నామో, సో పర్యావరణం కూడా సంరక్షించే కాన్సెప్ట్తో ఈ యొక్క ఈ మూడు కాన్సెప్ట్లతో మనము ఈ యొక్క స్వచ్ఛ సంక్రాంతి అనే కాన్సెప్ట్ పెట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా అందరూ కూడా స్వచ్ఛంగా చేసుకుంటున్నారు. సో ఈ స్వచ్ఛ సంక్రాంతికి మన డిపో మేడం గారు మా జిల్లాలో సో చాలా చక్కగా ఆ ప్రోగ్రామ్స్ అనేవి ఈ మూడు రోజుల్లో చాలా బాగా చేశారు. నేనంతా కూడా తిరిగి చూడటం జరిగింది, చాలా సంతోషం. ఇదే కాన్సెప్ట్తో రానున్న రోజుల్లో కూడా అన్ని పంచాయతీల్లో ఉండాలని చెప్పి. సో మరీ ముఖ్యంగా చూసుకుంటే మా డివిజన్లో ఈ యొక్క పెనమలూరు మా కాన్స్టిట్యున్సీలో పెనమలూరులో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ఏదైతే ఆరు పంచాయతీలు ఉన్నాయో ఆరు పంచాయతీలు కూడా ఐవీఆర్ కాల్స్లో కూడా అంటే ప్రజల నుంచి వచ్చే స్పందన కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంది. సో అది చాలా గర్వించదగ్గ విషయం. సో రానున్న రోజుల్లో నూటికి నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరు కూడా దీన్ని అమలు చేసే విధంగా మా సచివాలయ సెక్రటరీ సిబ్బంది అందరూ కూడా మరి పాటిస్తూ గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలని తీసుకుంటూ అందరూ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. ఇక సంక్రాంతి సందర్భంగా భవిష్యత్తులో మన కృష్ణా జిల్లా మన అధికారుల పర్యవేక్షణలో చాలా ముందుగా అన్ని రాష్ట్రంలో ప్రథమ జిల్లాగా ఎదగాలని, అభివృద్ధి సంక్షేమం జిల్లా అధికారుల మీదుగా రాష్ట్ర ప్రజలకి అందాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ సౌభాగ్యంతో, సుఖ సంతోషాలతో, నిండు ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you బోర్డులు ఏర్పాటు చేయడం కావచ్చు, కొత్తగా మనకి టెరాకోటా పెయింటింగ్ ఈ రోజు సిగ్నేచర్ క్యాంపెయిన్ చేశాం. చాలా పంచాయతీల్లో సిగ్నేచర్ క్యాంపెయిన్ ఫర్ స్వచ్ఛత కోసం చేశాము. ముగ్గుల పోటీలు స్వచ్ఛత కాన్సెప్ట్ పైన, అలాగే స్కూళ్ళలో elocution competitions and essay writing competitions పిల్లలకు అవేర్నెస్ కోసం పెట్టడం అనేది, ఇంకా అంగన్వాడీ సెంటర్స్ లో చిన్న చిన్న పిల్లలకి కూడా స్వచ్ఛత పైన స్లోగన్స్ చెప్పిస్తూ ఒక ఫ్యాన్సీ ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్స్ అనేవి కొంతమంది కండక్ట్ చేశారు. పంచాయతీ కార్యదర్శులు నిజంగా ఎంతగా ఇన్వాల్వ్ అయిపోయి చేశారంటే రియలీ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కృష్ణా జిల్లా నిజంగానే సంక్రాంతి కోసం వచ్చే వాళ్ళకి welcome చాలా బాగా చెప్తుంది అని చాలా హ్యాపీగా గర్వంగా ఉంది. సో స్వచ్ఛ కృష్ణ కోసం మేము సైతం ప్రతి ఒక్కరం కూడా పాటుపడుతున్నాం. ఇదే విధంగా అందరూ కూడా కృషి చేసి ఎప్పటికీ స్వచ్ఛ కృష్ణ మరింత ముందుకు పోవాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you very much.
సో డిపిఓ అరుణ్ గారు చాలా చక్కగా మాట్లాడారు. స్వచ్ఛ గంగూరు స్వచ్ఛ కృష్ణ అనేసి దాని గురించి చాలా బాగా వివరించారు మనకైతే. నెక్స్ట్ ఎవరు మాట్లాడుతున్నారో వినేద్దాము. అయితే గంగూరు మాజీ సర్పంచ్ గారు ఉన్నారండి. వీరు ఒక రెండు మాటలు మాట్లాడతారు మన సంక్రాంతి గురించి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఎస్సీ, బీసీ, మైనార్టీస్ అందరూ కలిసి పండగ జరుపుకుంటున్నారు. ఇవాళ ఒక ముస్లిం సోదరులు కానివ్వండి, ఎస్సీలు కానీ వాళ్ళని వీళ్ళని కూడా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి అవకాశాలు ఎన్నో కల్పించాలని మన గవర్నమెంట్కి, అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు ఈ వ్యవస్థను స్థాపించి మన ముందుకు తీసుకొచ్చి ఎంతో డెవలప్ చేసి ఇంకా మళ్ళీ ఉత్సాహం పెరిగింది పెరిగించి ఇవాళ ఒక హైటెక్ సిటీ లాగా మంది కూడా గ్రేటర్ విజయవాడ చేస్తున్నారు. పక్కన ఒక పక్కన చిన్న చిన్న పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అలాగే మా ఎమ్మెల్యే కూడా చాలా సహకరించి చేస్తున్నారు. అందరు అందరితో వాళ్ళకి, మీ అందరికీ, అధికారులకి, అధికారులకి, ఇక్కడ వచ్చిన వివిధ హోదా వాళ్ళకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్, జై భూమి.
Thank you. అమ్మ పెద్దలు మాట్లాడతారండి నాలుగు మాటలు ఈ సంక్రాంతి గురించి, ఈ అరేంజ్మెంట్స్ అంతా కూడా మనం మాట వాళ్ళ మాటల్లోనే విందాము.
ఈరోజు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం గంగూరు గ్రామంలో సంక్రాంతి పండుగ మొదలయ్యే ముందు సంక్రాంతి స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గంగూరు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గంగూరు గ్రామంలో అత్యంత వైభవంగా సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని గంగూరు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మన గంగూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ అయిన ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు మత సామరస్యానికి అనుగుణంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముగ్గులు వేయటం, అలాగే పతంగులు ఎగరవేయటం, మన సాంప్రదాయంగా గంగిరెద్దు విన్యాసాలు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మన సాంప్రదాయాల వంటకాలైనటువంటి పిండి పద పిండి పదార్థాలని గ్రామ పంచాయతీ తరపున వచ్చిన ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. సంక్రాంతి పండుగ అనేది పల్లెటూళ్ళల్లో మన భారతదేశానికి ప్రత్యేకంగా అమరిపోయిన పండుగ. సంక్రాంతి పండుగ పండగ సమయం పండుగ అనేది దా వరి వరి పండుగ వరి పంట వచ్చిన సమయంలో వస్తుంది. సంక్రాంతి పండుగ అంటే కొత్త అల్లుళ్ళు, కొత్త వరి ధాన్యాలు, సిరి సంపదలు అన్నీ సమకూర్చుకునే సమయం కాబట్టి ఈ సమయంలో సంక్రాంతి పండుగ ఆనవాయితీగా మన భారతదేశంలో జరుపుకోవటం జరుగుతుంది. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మన గంగూరు గ్రామ ప్రజలందరూ కూడా, అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరే నిండు ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా మన గంగూరు గ్రామం తరపున, అందరి తరపున గ్రామ ప్రజలందరూ కూడా బాగుండాలి, గ్రామం అంతా సంక్షేమం అభివృద్ధి పట్ల ఇంకా పరిగెత్తాలని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులందరికీ, అలాగే గౌరవ ఎమ్మెల్యే యువకులు శ్రీ బోడే ప్రసాద్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గం తరపున విందు విందు భోజనం కూడా ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఈరోజు ఈ సంక్రాంతి మొదలైందనే సూచికగా భోగి మంటల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే సుఖ సంతోషాలతో గ్రామంలో ఈ పండుగ నిర్వహించుకోవాలని ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గంగూరు గ్రామ పంచాయతీ ఈవో గారు మాట్లాడతారండి, వారి మాటల్లో విందాము.
అందరికీ ముందుగా నా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు గంగూరు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వం యొక్క ఆదేశాలను అనుసరించి స్వచ్ఛ గంగూరు, స్వచ్ఛ కృష్ణ, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా గంగూరు గ్రామ పంచాయతీ నందు డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు నుండి దాదాపుగా పన్నెండవ తారీఖు వరకు, అంటే ఈ రోజు వరకు గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాల లెగసీ డంప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగించడం జరిగింది. అందుకు సూచకంగా స్వచ్ఛ గంగూరు అనేటువంటి కాన్సెప్ట్లో భాగంగా స్వచ్ఛ గంగూరు సంక్రాంతి సంబరాలు ఇరవై ఆరులో భాగంగా ఈరోజు గంగూరు గ్రామ పంచాయతీలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బోడే ప్రసాద్ గారు, అలాగే గౌరవ కలెక్టర్ గారు, జిల్లా పంచాయతీ అధికారి వారు మరియు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారు, ఇతర అధికారుల యొక్క సూచనలు సలహాలు మేరకు ఈరోజు ఇక్కడ స్వచ్ఛ సంక్రాంతి గంగూరు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ సర్పంచ్ గారు అలాగే మిగిలిన ప్రజాప్రతినిధులందరూ కూడా చాలా బాగా సహకరించి ఈ గ్రామ పంచాయతీ నందు రంగవల్లుల పోటీలు, అలాగే lemon and spoon, tug of war, అలాగే మ్యూజికల్ చైర్స్ కాంపిటీషన్స్తో పాటుగా సాంప్రదాయ నృత్య రీతులు ప్రదర్శించడం జరిగింది. అలాగే సాంప్రదాయ పిండి వంటలైనటువంటి అరిసెలు, చక్కెరాలు, అలాగే బూందీ లడ్డు, మిక్సరు, అలాగే పాల తాలికలు, గారెలు వంటి పిండి పదార్థాలను కూడా వండి వడ్డించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గంగూరు గ్రామ పంచాయతీలో ఏ ఒక్కరూ కూడా మత సామరస్యానికి విఘాతం లేకుండా అందరూ కూడా తరతమ భేదాలు లేకుండా చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ఉన్నారు. ఇదే విధంగా ఇదే విధమైన స్ఫూర్తితో రాబోయే తరాలు కూడా ఈ యొక్క సంక్రాంతి ఇలాంటి పండుగలు లేదంటే ఇలాంటి ఏదైతే ట్రెడిషనల్ వాతావరణం ఉందో దాన్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఇదే విధమైనటువంటి ఆనంద సంతోషాలని ఈ సంవత్సరం నుండి కూడా మరలా వచ్చే సంవత్సర సంక్రాంతి వరకు ఇదే విధమైనటువంటి స్ఫూర్తిని, ఇదే విధమైనటువంటి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్ర ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మన గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపుగా మమ్మల్ని పదిహేను రోజుల నుండి ఈ యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆయన యొక్క సూచనలు, అలాగే జిల్లా పంచాయతీ అధికారి శ్రీమతి జె అరుణ గారి సూచనల మేరకు గ్రామాన్ని అంతటినీ కూడా చెత్తరహిత గ్రామంగా రూపొందించి గ్రామం మొత్తం కూడా స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంచడంలో మేము కీలక భూమిక నిర్వహించి అందుకు అనుగుణంగా ఈరోజు స్వచ్ఛ సంక్రాంతి సంగరా సంక్రాంతి సంబరాలు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున గ్రామ పంచాయతీ తరపున మరియు పాలకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో తొలతూగాలని ఆ భగవంతుని మనసా వాచ కర్మణ కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇక్కడ గ్రామ పెద్దలైతే చాలా చక్కగా మాట్లాడారండి. ఇక్కడ వచ్చేసి స్వచ్ఛత కోసం మేము సైతం అనేసి ఒక బోర్డును ఏర్పాటు చేశారనమాట. ఈ బోర్డు మీద మేము కూడా పాల్గొనాలి అనేసి జస్ట్ వాళ్ళ సంతకం పెడుతున్నారు. ఇది నాకు చాలా కొత్తగా అనిపించింది, ఎక్కడ చూడలేదనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మేము సైతం మేము ఉన్నాము అనేసి ఇలా సంతకాలు అయితే చేస్తున్నారు. సో ఇలా బోర్డు రెడీ చేసి ఇలా సంతకం చేయడం నాకైతే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఇలా వచ్చేసి ఆ బోర్డు మీద చక్కగా సంతకాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక పాప ఉంటే ఆ పాపతో కూడా రాపిస్తున్నారండి. పిల్లలు మన జనరేషన్ కాదు, ముందు జనరేషన్కి కూడా ఇలాంటివన్నీ అలవాటు చేయాలి కదండి. సో డిపిఓ గారు వాళ్ళందరూ కూడా చక్కగా ఆ పాపతోటి సైన్ చేపిస్తున్నారు అనమాట. సో మనకి సంక్రాంతి అంటేనే త్రీ డేస్ సెలబ్రేషన్స్ కదండి. ఫస్ట్ డే వచ్చి భోగి. భోగి అంటేనే మనకు గుర్తొచ్చేది భోగి మంటలు కదా. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేసేసి భోగి మంటలు వేసుకుంటాం కదా. సో అలాగే ఇక్కడ కూడా చక్కగా ఫస్ట్ ఇలా అరేంజ్ చేసేసారనమాట భోగి మంటలు వేయడానికి అనేసి. సో ఇక్కడైతే ఇంకా స్టార్ట్ చేసేసారు. పండగ ఫెస్టివల్ వైబ్స్ అంతా కూడా ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయి.
ఇంకా భోగి మంటలు వేసుకోవడానికి ఇక్కడైతే వెలిగిచ్చేసారనమాట. సో, ఒక్కొక్కళ్ళు అలా ఒక కట్టెలు అలా పెట్టేసి నీట్‌గా ఆహ్, వేసేసారు. అది కూడా ఎంత చక్కగా వెలిగినాయో చూసారు కదా! చ ఎంత బాగా అనిపించిందో నాకైతే ఆ ఫెస్టివల్ వైబ్స్ అది చూస్తుంటే ఎంత హ్మ్, సరదాగా మన పల్లెటూరుకొచ్చి ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నామనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో, అందరూ కూడా చక్కగా వచ్చేసి ఆహ్, చూస్తూ ఉన్నారనమాట. ఆ వేడిని అలా ఆహ్, కాపుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత మనకి నెక్స్ట్ గుర్తొచ్చేది ముగ్గులు కదండీ! రంగవల్లులు. ముగ్గులు పోటీ పెట్టారనమాట. సో, చాలామంది అయితే పాల్గొన్నారనమాట. సో, వీళ్ళకి ఆహ్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆహ్, ఐడియాతోటి ముగ్గులు వేశారు. బావుంది కదా! ఇలాగ రథం అని ఒకళ్ళు వేసేసారు, ఫ్లవర్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఎవరికొచ్చినట్టు వాళ్ళు వేశారు. అందరూ కూడా చాలా చక్కగా వేశారు ముగ్గులైతే. ఒక్కొక్కళ్ళకి ఒక బాక్స్ లాగా అరేంజ్ చేసి పెట్టేశారు. ఇట్లా ఆహ్, పొంగళ్ళు వేస్తున్నట్టుగా, ఫ్లవర్స్ అని, రథం అని అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా వేశారు. ఎంత బాగున్నాయి కదా! అసలు ఇలా ఫ్లవర్స్ తోటి చాలా బాగా వేశారు. అందరూ కూడా చక్కగా పాల్గొన్నారు ముగ్గుల పోటీలో అయితే. సో, నేను కూడా ముగ్గులు వేసేసి గొబ్బెమ్మలు పెట్టాను. ఆ దాని చుట్టూతా పూలు పెట్టాను. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఇలా చేయడము ఇదంతా కూడా. చాలామంది ముగ్గులేసి చక్కగా గొబ్బెమ్మలు పెట్టారు. గొబ్బెమ్మల్లో కూడా పూలతోటి చక్కగా అలంకరించారు. ఆహ్, తర్వాత చెరుకు గడలు, పొంగళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా! సంక్రాంతి అంటే. సరే ఇక్కడైతే పొంగళ్ళు నెక్స్ట్ గంగిరెద్దే కదా! సో, గంగిరెద్దు కూడా తీసుకొచ్చేసారు. సో, అన్నిటికంటే ఇలా ఆహ్, సంక్రాంతి ఊర్లల్లో సెలబ్రేషన్స్ చాలా బావుంటాయి గదా! అసలు చూడ్డానికి గాని ఎంత బావుంటుందో అసలు. సో, ఇలా డూడు బసవన్న అంటూ అసలు మేమెప్పుడో చిన్నప్పుడు చూసామండి. మళ్ళీ చిన్నప్పుడు గు- జ్ఞాపకాలు ఇప్పుడు గుర్తుకొచ్చాయి నాకైతే. సో, ఇంకా అది ఆ కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత భోగి పండ్లు పోయాలి కదండీ పిల్లలకి. సో, చిన్న పిల్లలందరూ అక్కడ ఉంటే చక్కగా కూర్చోపెట్టేసి నీట్‌గా ఆహ్, అక్కడ అరుణ డిపిఓ అరుణ గారు ఇంకా మిగతా అందరూ కూడా పిల్లలకి చక్కగా భోగి పళ్ళు పోశారు. సో, మన చిన్నప్పుడైతే చక్కగా చాక్లెట్స్ అవన్నీ కలుపుతారు కదా భోగి పండ్లల్లో, అవన్నీ ఏరుకుంటాం కదా! ఇక్కడ కూడా పిల్లలు చక్కగా ఆహ్, రేగి పండ్లు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు. సో, ఆహ్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భోగి పండ్లు అయితే పోసారనమాట. పిల్లలు కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో చూస్తున్నారు కదా! ఆహ్, కొంతమంది పిల్లలైతే ఉన్నారనమాట. సో, అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా భోగి పండ్లు పోస్తూ ఎంజాయ్ చేస్తా ఉన్నారు. సో, చెప్పాను కదా! మన చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ కూడా నాకు ఇప్పుడు గుర్తుకొచ్చాయి అసలు యాక్చువల్‌గా. సో, ఈ యాక్చువల్ సిటీలో ఉన్న పిల్లలకైతే ఇవన్నీ తెలియవండి. ఇట్లా ఊర్లల్లో అలా ఉంటే పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అందుకని అందరూ కూడా తెలియడం కోసం ఈ సెలబ్రేషన్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఫెస్టివల్ కూడా అందరికి తెలిసేటట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి అందరికి కూడా చెప్పాలి, ఇలా సెలబ్రేట్ చేస్తేనే పిల్లలకి కూడా అర్థమవుతుంది. సో నేను కూడా పిల్లలందరికి కూడా పోసేసి, ఈ బుడత చూసారా ఎంత చక్కగా పట్టులంగా జాకెట్ వేసుకొని వచ్చారో. డీపీ అరుణ గారు అయితే చక్కగా ముద్దాడుతున్నారు ఆ పాపని. అసలు పతంగులు ఎగరేయాలంటే చిన్న పెద్ద అసలు తేడానే లేదు కదండి. అందరూ ఇష్టంగా ఎగరేస్తారు కదా అసలు. ఇంకా పండగ ముందు నాలుగు రోజుల ముందు నుంచే కైట్లు తెచ్చుకోవడము, పతంగులకి దారము ఇవన్నీ తెచ్చుకోవడము రెడీ చేసి పెట్టేసుకుంటారు కదా. అందరికి ఇవ్వడానికి అనేసి కైట్స్ కూడా తెప్పించి పెట్టేశారనమాట. సో అందరికీ పిల్లలైతే అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూస్తున్నారు కదండి. అసలు చక్కగా కైట్లు తీసుకొని ఎగరేసే వాళ్ళు ఎగరేస్తున్నారు. అండ్ చెరుకు గడలు తినేవాళ్ళు చెరుకు గడలు తింటున్నారు. చూసారు కదా చక్కగా పంట పొలాల్లో ఎంత బాగా ఎగరేస్తున్నారో. ఇలాంటివి చూడాలి, మనం ఎంజాయ్ చేయాలంటే చక్కగా ఇలా పల్లెలకే రావాలండి. నాకైతే నిజంగా ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఇన్ని రోజులు మిస్ అయ్యాను, చాలా రోజుల తర్వాత ఇలా నేను చూస్తున్నాను. అందరు కూడా వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. పాప చూడండి ఎంత చక్కగా శివుని పాటకి పర్ఫార్మెన్స్ చేస్తుంది అసలు. డ్యాన్స్ అయితే చాలా బాగా చేసింది అసలు. సో ఇలాంటివన్నమాట. కొంతమంది డ్యాన్స్లని, కొంతమంది పాటలని, కొంతమంది స్పీచెస్ ఇచ్చారు. అలా ఎవరికి తోచినట్టు వాళ్ళైతే చక్కగా చేశారు. కూర్చొని చూసేవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చక్కగా చూస్తున్నారు. సో ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత సో నేనైతే ఇంకా లోపలికి వెళ్ళాను అనమాట. పంచాయతీ ఆఫీస్లోకి అయితే వెళ్ళాను. సో లోపల ఎంట్రన్స్లోనే ఎంత చక్కగా ముగ్గులు వేశారో అసలు చూడండి. లోపల మంచి నీట్గా ఫస్ట్ బయట అంతా అలంకరించారనమాట ఇలాగ డోర్కి అంతా కూడా. సో లోపలికి వెళ్తానే ముగ్గు అంటే పూలతోటి అలంకరించారనమాట. ముగ్గులాగా వేశారు, ఎంత బాగా వేశారో అసలు. నేను కొంచెం వేశాను అనమాట. సో తర్వాత డిపిఓ అరుణ గారు కూడా వచ్చేసి మంచిగా అక్కడ కొన్ని ఆ పూలతోటి అంతా కూడా ఆ ముగ్గుని వేశారు. ఎంత చక్కగా వేశారో అసలు, చాలా బాగా అనిపించింది. కలర్ఫుల్ ముగ్గు పూలతోటి వేశారు కదా, చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో డిపిఓ గారు కూడా అలా వేశారనమాట. సో పూలతోటి ముగ్గు చాలా బాగా అనిపించింది. సంక్రాంతి ఫెస్టివల్ ఎంజాయ్ చేయాలంటే మనం పల్లెలకే రావాలండి. అప్పుడే మనం ఈ పండగని ఈ త్రీ డేస్ చక్కగా ఎంజాయ్ చేస్తాము. సో ఇక్కడ ప్ర- ఏంటి గిఫ్ట్స్ ఇస్తున్నారు అనుకుంటున్నారా? ఇది ముగ్గుల పోటీలో అండి. ముగ్గుల పోటీలో ముగ్గురు first prize, second prize, third prize ఇస్తున్నారనమాట. సో అరుణ గారు అందరికీ గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. ముగ్గుల పోటీలో వచ్చిన వాళ్ళందరికీ, అందరికంటే first, second, third prizes. So పండగ అంటే ఇంకా మనకు గుర్తొచ్చేది ఏంటి? మనకు మన ట్రెడిషనల్ వంటలు అనమాట. గారెలు, అరిసెలు, చక్రాలు, మిక్చరు, బూందీ, లడ్డు ఇవన్నీ కూడా అసలు యాక్చువల్ టెన్ డేస్ ముందు నుంచి ఇవన్నీ కూడా చేసి పెట్టేసుకుంటారనమాట పండగకల్లా. ఇవన్నీ కూడా ఎంత టేస్ట్ ఉన్నాయో అసలు. డీపో గారు టేస్ట్ చేస్తున్నారు, మేము కూడా తిన్నాము, చాలా బాగున్నాయి అన్నమాట.
సో, ఈ పంచాయత్ ఆఫీస్‌లో అయితే ఇలా జరిగిందనమాట సంక్రాంతి సంబరాలు. సో, స్వచ్ఛ గంగూరు స్వచ్ఛ కృష్ణ అంటే ఇలా సాగిపోయింది. సో, చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.